కుమార్ గారిని అటుపక్క వెంకటేశ్వర్లపల్లె గ్రామ పంచాయతీ saidapur మండలం పంచాయతీ కార్యదర్శిగా పనిచేసినటువంటి జి శ్రీనివాస్ సార్ గారు గత ఐదు సంవత్సరాలు వెంకటేశ్వర్లపల్లి గ్రామంలో విధులు నిర్వహిస్తూ నిర్వహిస్తూ గ్రామస్తులకు మరియు పాలక వర్గానికి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి ఎలాంటి ఇబ్బందులకు ప్రజలకు కలగకుండా అన్ని సహాయ సహకారాలు వారు అందించి వారు ఈ గ్రామం నుండి బదిలీపై శంకరపట్నం మండలం పల్లె గ్రామానికి బదిలీపై వెళ్ళినందుకు వారికి ఇక్కడ మేము గ్రామస్తులందరము మరి మా స్పెషల్ ఆఫీసరు శ్రీనివాసరావు సార్ గారు, అదేవిధంగా నూతనంగా వచ్చినటువంటి పంచాయతీ కార్యదర్శి కొండాలరెడ్డి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి నిర్వహించినటువంటి మా గ్రామ తొలి సర్పంచ్, మాజీ సర్పంచ్, అదేవిధంగా పాలకవర్గము, మహిళా సంఘాల మహిళా సోదరిమణులు, మరి అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, అదేవిధంగా గ్రామాల యువజన సంఘాల నాయకులు, గ్రామ పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై శ్రీనివాస్ సార్ గారికి ఘనంగా వీడుకోలు పలికి, అదేవిధంగా ఈ గ్రామానికి నూతనంగా పంచాయతీ కార్యదర్శిగా వచ్చినటువంటి శ్రీ కొండాలరెడ్డి గారికి స్వాగతం పలుకుతూ, మరి కొండాలరెడ్డి గారు కూడా శ్రీనివాస్ గారు లాగానే గ్రామంలో మంచి పేరు తెచ్చుకొని అందరికీ అందుబాటులో ఉండి మరి సేవలు అందిస్తారని వారికి తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి మరి పంచాయతీ మాజీ పాలక వర్గానికి, గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రీనివాస్ సార్ గారు మరి ఇక్కడ నుండి బదిలీపై వెళ్ళి మరి అక్కడ కూడా ఈ విధంగానే పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ వారు ఆయుర ఆరోగ్యంగా ఉండాలని తెలియజేస్తూ, మరి కొండాలరెడ్డి గారు కూడా మా గ్రామానికి మరి సహాయ సహకారాలు అందిస్తూ, గ్రామం కూడా చాలా మంచి గ్రామం, మీకు ఏ విధమైనటువంటి సహాయ సహకారాలైనా గ్రామస్తులు అందిస్తారు, మహిళలు కూడా అందిస్తారు. కాబట్టి కొండారెడ్డి గారు కూడా మాకు ఆ విధంగా సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు saidapur మండల్ వెంకటేశ్వర్లపల్లి గ్రామంలో మా ఇన్ని ఐదు సంవత్సరాలు గ్రామ కార్యదర్శిగా పనిచేసి బదిలీపై వేరే మండలానికి వెళ్తున్న సందర్భంగా మా గ్రామ కార్యదర్శి శ్రీనివాస్ సార్ గారికి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన స్పెషల్ ఆఫీసర్ గారు, తర్వాత కొత్తగా వచ్చిన గ్రామ కార్యదర్శి, వార్డు సభ్యులు, మాజీ కోఆప్షన్ హిమాం గారు, తర్వాత మహిళలు, గ్రామ ప్రజలు, గ్రామంలో ఉన్న పెద్దలు, యువకులు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మా గ్రామము తొలి గ్రామ పంచాయతీగా ఏర్పడిన తర్వాత నేను ఏకగ్రీవ సర్పంచ్గా వచ్చినాను. నేను వచ్చినాక ఒక రెండు మూడు నెలల వ్యవధిలోనే శ్రీనివాస్ సార్ కూడా కొత్తగా పోస్టింగ్ తీసుకొని మా గ్రామానికి నూతనంగా అది గ్రామ కార్యదర్శిగా రావడం జరిగింది. సారు వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్కరిలో తన కుటుంబ సభ్యుల్లాగానే మెదలడం, ప్రతి ఒక్కరితో మంచిగా మెదలడం జరిగింది. అంతేకాకుండా సెక్రటరీ అంటే అంటే గ్రామ కార్యదర్శి అంటేనే ఒక భుజాలపై బరువు, ఒక బాధ్యతలతో ఉన్న పదవి అది. ఆ పదవిని నిర్వర్తించడం అనేది చాలా కష్టము. ఎందుకంటే ఆ గ్రామ కార్యదర్శి సర్పంచ్ గారిని, ఉప సర్పంచ్లను, వార్డు సభ్యులను, ప్రజలను, తర్వాత వచ్చిన ఆయన పైన ఉన్న అధికారులను అందరినీ మమేకం చేస్తూ అందరినీ కోఆర్డినేషన్గా సహకరిస్తూ వాళ్ళందరి సహాయ సహకారాలతోటి ముందుకు కొనసాగడం జరుగుతుంది. అందులో శ్రీనివాస్ సారు చాలా ఉన్నతంగా ప్రవర్తించడం జరిగేది. అంటే ఆయన ప్రవర్తన చూడగానే మా అందరికీ సార్కి సహకరించాలి, సార్కి హెల్ప్ చేయాలి అనే గుణము గ్రామ ప్రజలు కానీ అధికారులు కానీ అందరితో అంత మంచిగా ఆయన మెదిలేది కాబట్టి ఆయనకి ఇంత మంచి సన్మాన కార్యక్రమం అనేది మేము ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీనివాస్ సార్, మీ గురించి చెప్పడం ఒకటే, మీరు ఎక్కడ ఉన్నా మంచి పేరు తెచ్చుకుంటారని మాకు చాలా మాకు తెలుసు. కాబట్టి మీరు ఇంకా మీ జీవితంలో ఉన్నత పదవులను చేపడుతూ మంచి పేరు తెచ్చుకొని మంచి అభివృద్ధిని సాధించుకొని మీ జీవితాన్ని సంతోషంగా కొనసాగించాలని మా నేను మాజీ సర్పంచ్గా అంతే మా గ్రామం తరపున కూడా మీకు అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో ఇంకా ఏంటంటే కొత్తగా వచ్చిన సార్ గ్రామ కార్యదర్శి గారికి కూడా స్వాగతం పలుకుతూ సార్కి కూడా సన్మానం చేయడం జరిగింది. సార్, మీరు కూడా శ్రీనివాస్ సార్ లాగానే పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ మీకు కూడా ఆల్ the best చెప్పడం జరిగింది. అంతేకాకుండా కూడా సార్ మా గ్రామానికి మీ వంతు సహాయ సహకారాలు అందించి మా గ్రామాన్ని అభివృద్ధిలో ముందుకు నడిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.